అందరూ రండి భోంచేద్దాం. మా కర్ణాటక Special రాగి ముద్ద సొయ్యాకు వంచించారనమాట. మీరు ఈ రెసిపీని చేసుకొని తినాలనుకుంటున్నారా? అలా అయితే నా వీడియోలో చూసేయండి. Okay, welcome back to our channel Mamatha U S A Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి సొయ్యాకు అండ్ తోటకూర అండి. సొయ్యాకు తోటకూర రెండు కలిపినే చేసుకోవాలి. సపరేట్ సపరేట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. రెండు కలిపేసేసి సూపర్ టేస్ట్ ఉంటుంది. కడిగి పక్కన పెట్టుకున్న దీనికి కావాల్సిన పదార్థాలు ఒట్టు కొబ్బరి, జీలకర్ర, మిరియాలు, మెంతులు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటాయ, పచ్చిమిరపకాయలు. ఇవన్నిటిని మనము రోస్ట్ చేసుకోవాలన్నమాట. అంతేకాకుండా కందిపప్పు కావాలి. మనవి కావాల్సిన పదార్థాలు. ముందుగా కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి కందిబ్యాళ్ళని మంచిగా వాష్ చేసుకునేసి వేసుకోండి. ఒక కప్పు కందిబ్యాళ్ళు అయితే సరిపోతుంది. బ్యాళ్ళు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ముందుగా వాష్ చేసి పెట్టుకొని కట్ చేసినాను అంతా సొయ్యాకును తోటకూరని వాటర్ వేసేసి ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఆకుకూరకి సరిప సరిపడా కావాలి కాబట్టి ఉప్పు వేసి తగినంత వాటర్ వేయాలన్నమాట. మీరు గరిటెతో ఇట్లా కలిపితే కొద్దిగా వాటర్ అనేది పక్కన రావాలి. ఓన్లీ ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎక్కువ విజిల్ వేయొద్దు. బ్యాళ్ళు అనేది నున్నగా అయిపోతాయి. మళ్ళీ మనం తాలింపు పెట్టుకోవడానికి కూడా బాగుండదు. కాబట్టి ఒక విజిల్ రాగానే ఆఫ్ చేసేసి విజిల్ అనేది తీసేయండి, సరిపోతుంది. లే సపరేట్ తపిళ్ళో అయినా ఉడకపెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చి పక్కన జీలకర్ర, మెంతాలు, మిరియాలు రోస్ట్ చేస్తున్న కొబ్బరి, ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు తెలుస్తుంది ఫ్రై అయినాయని. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండ్లీలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక అర్ధం ఎర్రగడ్డ, అర్ధం టమోటో, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసి మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదే మాకి ఇద్దరు ముగ్గురికే కాబట్టి నేను హాఫ్ ఆనియన్ హాఫ్ టమోటా తీసుకున్నాను. మీకు ఎక్కువ మంది ఎక్కువ చారు కావాలంటే ఫుల్ ఆనియన్ టమోటా తీసుకోండి. ఓకే, మనం అదేవిధంగా చింతపండు కూడా వాడతాం కాబట్టి టమోటా చూసి వేసుకోండి, లేదంటే చాలా పుల్లగా అయిపోతుంది. అక్కడ నాకు ఉడికింది ఆకుకూర బ్యాళ్ళన్నీ వంచి పక్కన పెట్టేసుకున్నా. ఆకుకూర అనేది చల్లగా అయ్యేకి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్నాం కదా, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోకి అదేవిధంగా మనం ఉడకపెట్టుకున్న ఆకుకూర కంది బ్యాళ్ళు ఉన్నాయి కదా, అందులో కంది బ్యాళ్ళు అనేది కొద్దిగా వేసుకోవాలన్నమాట, చార చిక్కదనం రావడానికి. అదేవిధంగా ఆ స్మెల్ టేస్ట్ అనేది చారులోకి వస్తుంది, ఖచ్చితంగా వేసుకోవాలి. మంచిగా వేసుకొని ఇట్లా పేస్ట్ చేసి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వంచి పెట్టుకున్న రసం ఉంటుంది కదా, అందులోకి మనము తాలింపు వేసుకుంటున్నాము. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చా కట్ చేసుకున్న వేసి మంచిగా వేయించుకోవాలి. అదేవిధంగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలన్నమాట. అందులోకి చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసి వేయించుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసి జస్ట్ లైట్గా ఫ్రై చేస్తే చాలు, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం చేసిన వేయించినట్టే కాబట్టి. ఇందులోకి కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి చూసి కొద్దిగా కారం, పసుపు పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇందులోకి వేసి కలిపి మళ్ళీ ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్నప్పుడు వాటర్లోకి ఉప్పు వేసింటాం కాబట్టి చూసుకొని ఉప్పు అనేది వేసుకోవాలి, చాలా వేసుకోవద్దండి. ఇప్పుడు అది ఫ్రై అయిండే మసాలా అంతా వాటర్లోకి వేసేయడం అనమాట. వేసి బాగా కలిపి మంచిగా తెరలనివ్వాలి. అది తెరలేటప్పుడు ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది మనకి, జీలకర్ర స్మెల్ కైండ్ ఆఫ్. అప్పుడు మనకి చారు రెడీ అయిందని తెలుస్తుంది. అదేవిధంగా చిక్కబడి ఉంటుంది అనమాట చారు. చూస్తున్నారా, ఇట్లా చిక్కగా కావాలి. ఇట్లా చిక్కగా అయిందంటే చారు రెడీ అయిపోయింది. ముందుగా మనము ఆకుకూర అనేది పక్కన తీసి పెట్టినాం కదా, చల్లగా అయిన తర్వాత ఇట్లా పిండేయాలన్నమాట. ఇలా పిండి పక్కన తీసుకోవాలి. ఆ పిండిండే వాటర్ పడేయకూడదు, అది కూడా చారులకే పోసేయాలన్నమాట. ఇప్పుడు ఆకుకూరకి తాలింపు పెడుతున్నాము. ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవి వేసి మంచిగా ఏ వే వేయించాలి. అది వేగిన తర్వాత మనం ముందుగా పిండి పెట్టుకున్నాం కదా ఆకుకూర, అది కొద్దిగా టేస్ట్ చేసి చూడండి ఉప్పు ఉందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేస్తున్నాను నేను, సరిపోయింటే అవసరం లేదు. వేసి ఈ ఆకుకూర అంతా తాలింపు బాగా పట్టేటట్లు ఫుల్గా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకుందంటే మనకు సొయ్యాకు వంచించారా రెడీ అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా ఇది మేము కంపల్సరీ వీక్లీ వన్స్ చేసుకుంటామండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. వేడి వేడి రాగి ముద్ద చేసుకొని సొయ్యాకు తింటుంటే సూపర్గా ఉంటుందండి.
వంచించారు.
ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయకపోతే చాలా బాగుంటుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతి ఒక్కరు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye bye.